పడి ఉంది. కుక్కలు ఆ మురుగు కాలువలోని రేణుకస్వామి మృతదేహాన్ని ఒడ్డుకు లాక్కించేందుకు ప్రయత్నిస్తూ ఉండగా ఆ అరుపులన్నీ విని వాచ్మెన్ వెళ్లి చూశాడు. మనిషి శవమని గుర్తించాడు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు విచారణ చేయడంతో మిస్సింగ్ కేసు ఆధారంగా అతను రేణుకస్వామి అని గుర్తించారు. ఇతను కన్నడ ఛాలెంజింగ్ స్టార్ దర్శన్కి వీరాభిమాని. కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే ఈ అభిమానిని చంపించింది ఆయన అభిమాన హీరో దర్శనే. అవును, Kannada challenging star Darshan alias D boss ఒక హత్య కేసులో ఇరుక్కున్నాడు. మరి అసలు ఆ కథ ఏంటో తెలియాలి అంటే మనం దాదాపుగా 14 ఏళ్లు వెనక్కి వెళ్ళాలి. మొన్న ఈ మధ్య పవిత్ర పేరుతో ఓ బాధాకరమైన న్యూస్ విన్నాం. ఆ పవిత్ర కన్నడ నటి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే A1 candidate పేరు కూడా పవిత్రనే. ఈ పవిత్ర ప్రియుడు మరెవరో కాదు, కన్నడ challenging star darshan. అయితే ఇప్పుడు ఇతను ఓ హత్య కేసులో ఇరుక్కున్నాడు. మనకు బర్నింగ్ స్టార్ మాదిరిగానే కన్నడలో ఛాలెంజింగ్ స్టార్ అని ఉన్నాడు. ఈ Darshan hero cum producer cum distributor cum gentleman cum controversial hero. ఈ దర్శన్ కు కన్నడలో నటుడిగా మంచి గుర్తింపే ఉంది. ఫ్యాన్స్ కూడా చాలా మందే ఉన్నారు. మన దగ్గర కూడా అయ్యో స్టార్ అయితే కొడుకుకు ఆస్తులు బదిలీ అయినట్లు అభిమానులు కూడా ట్రాన్స్ఫర్ అవుతారనేది తెలిసిందే. కాకపోతే ఈ మధ్య హీరో అల్లుడు, బావమరిది, తోడలుడు, సొంతలుడు, తమ్ముడు కొడుకు, బావమరిది కొడుకు ఇలా ఒకటేమిటి, విత్తు స్టార్ అయితే చాలు ఆ వంశమంతా స్టార్లే. మొహం బాగోలేకున్నా యాక్టింగ్ రాకున్నా కూడా 3 సినిమాలు బలవంతంగా రుద్దితే చాలు జనం కూడా అలవాటైపోతారు. ఆ తర్వాత వాళ్ళు కూడా హీరోలైపోతారు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ దర్శన్ తండ్రి తూగదీప శ్రీనివాస్ మంచి నటుడే, దర్శన్ అన్న దినకర్ యాక్టరే, పైగా ఆయన కూడా సకల కళా కోవిదుడు, అంటే డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ కూడా. వారి కోవలో రావడంతో దర్శన్ కూడా హీరో అయ్యాడు. ఆ తర్వాత సెటిల్ అయ్యాడు. మెల్లిగా ఛాలెంజింగ్ స్టార్ గా పేరు తెచ్చుకున్నాడు. అలాగే ఈ దర్శన్ పై మొదటి నుంచి కూడా విమర్శలు మీడియాలో చాలా రోజుల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. దర్శన్ మొదట డిగ్రీ పూర్తయిన తర్వాత అసిస్టెంట్ కెమెరామెన్ గా పనిచేశాడు. ఆ తర్వాత టీవీ సీరియల్స్ లో కూడా నటించాడు. అయితే శివరాజ్ కుమార్ మూవీ దేవర మగలోని క్యారెక్టర్ కు మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత వరుసగా సపోర్టింగ్ రోల్స్ చేశాడు దర్శన్. చిన్న రోల్స్ చేస్తున్న సమయంలో మెజెస్టిక్ అనే మూవీతో హీరోగా పరిచయం అయ్యాడు. ఇది హిట్ కావడంతో వెనక్కి తగ్గలేదు. ఆ తర్వాత వరుసగా నినగోస్కర, దాస, కరియా, నమ్మ ప్రీతియా, రాము లాంటి హిట్స్ వచ్చాయి. ఆ తర్వాత దత్త, భూపతి మూవీస్తో ఏకంగా ఛాలెంజింగ్ స్టార్ అయిపోయాడు. అంతేకాదు తెలుగు పోకిరిని కూడా రీమేక్ చేసుకుని హిట్ కొట్టి స్టార్ అయిపోయాడు దర్శన్. అయితే ఇలా స్టార్గా సెటిల్ అయిన దర్శన్ మీద అతని భార్య విజయలక్ష్మి 2011లో గృహహింస కేసు పెట్టింది. తనను కొడుతున్నాడని బయట హీరో ఇంట్లో వెళ్ళన్నట్టుగా ఏకంగా కేసు పెట్టింది. దీంతో 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్లో కూడా గడిపాడు దర్శన్. ఇంతకీ విజయలక్ష్మి ఎవరంటే అదో పెద్ద సినిమా కథ. సపోర్టింగ్ రోల్స్ చేస్తున్న సమయంలోనే విజయలక్ష్మి అనే దూర బంధువు పరిచయమైంది. అప్పుడు సరిగ్గా ఇంటర్మీడియట్ పాస్ అయింది. కానీ ఆమెను ఒక పార్టీలో మొదటిసారి కలుసుకున్నాడు. తన ఫ్రెండ్స్ ద్వారా ఫంక్షన్కు వచ్చింది. అక్కడ చూడగానే విజయలక్ష్మితో లవ్లో పడ్డాడు. ఆ తర్వాత వరుసకు మరదలు కూడా అయ్యే విజయలక్ష్మితో డీప్లో లవ్లో పడ్డాడు. అప్పటికి చిన్న పాత్రలో చేస్తున్న దర్శన్ మెజెస్టిక్ మూవీతో సడన్ స్టార్లా సడన్ హిట్ కొట్టేశాడు. ఇంకేముంది, ఒక్క హిట్తో సెటిల్ అయిపోయాడు.
అప్పుడే కెమికల్ ఇంజనీరింగ్ చదువుతున్న 19 ఏళ్ల లక్ష్మితో డీప్ గా లవ్ లో పడి కెమిస్ట్రీ కుదిరిందని ఆవేశపడ్డాడు. ఆ తర్వాత విజయలక్ష్మి తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోకపోవడంతో ఆమెను తీసుకెళ్లిపోయి మరీ ధర్మస్థలిలో పెళ్లి చేసుకున్నాడు. అలా సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఇక ఆ తర్వాత వీరికి వినీష్ అనే కొడుకు పుట్టాడు. 2010 వరకు వీరి పెళ్లి బాగానే సాగింది. కానీ ఆ తర్వాత pavithra gowda అనే నటీ కమ్ ఫ్యాషన్ డిజైనర్తో రిలేషన్షిప్ మొదలుపెట్టాడు. ఈమెకు పెళ్ళై అప్పటికే ఓ కూతురు కూడా ఉంది. pavithra gowdaతో అక్రమందం నిలుపుతున్నాడనే వార్తలొచ్చాయి. మరోవైపు దర్శన్కు విజయలక్ష్మికి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఆమె మీద చేయి చేసుకోవడంతో ఏకంగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆమె గృహహింస కేసు పెట్టడంతో 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నాడు. వాస్తవానికి ఈ వివాదం దర్శన్ పరువు తీసింది అని చెప్పొచ్చు. కానీ కోర్టు బయట భార్యతో బంధువుల మధ్య వివాదాన్ని సెటిల్ చేసుకున్నాడు. కొడుకు పెద్దవాడవుతూ ఉండడంతో విడాకులు కోరాడు. కానీ నా కొడుకు భవిష్యత్ ఏంటని నిలదీయడంతో అప్పటి వరకు ఉన్న ఆస్తిలో 70% భార్యకు కొడుకు కోసం ఇచ్చేశారాయన. అంతేకాదు కొడుకు భవిష్యత్తు కూడా తనదేనని మాటిచ్చాడు. పెద్దవాడవుతున్న వినీష్ను హీరో చేయాలనే కోరిక దర్శన్ది. అందుకే సినిమా వేడుకలకు కొడుకుతో హాజరవుతూ ఉంటాడు. ఇక భార్యతో వివాదానికి గాను ఫ్యాన్స్ ను కూడా క్షమాపణలను కోరాడు challenging star darshan. తప్పైంది, నేను తప్పుగా ప్రవర్తించి మీకు కూడా తప్పు పేరు తీసుకొచ్చాను, ఇక మీదట బుద్ధిగా నడుచుకుంటానని చెప్పాడు. కానీ భార్యతో వివాదం మాత్రం కొనసాగుతూనే వచ్చింది. విడాకులు మాత్రం భార్య తీసుకోలేదు. ఏదో ఒక సందర్భంలో వారికి విభేదాలు రావడం కామన్ అయిపోయాయి. విడాకుల కోసం భార్య మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉండేవాడు. భార్య మాత్రం విడాకులు ఇచ్చేది కాదు. కానీ ఇద్దరూ వేరువేరుగానే ఉండేవారు. ఇక దర్శన్ సినిమాల పరంగా సక్సెస్ అవుతూనే ఉన్నాడు. ఈ టైంలోనే మైసూర్ సిటీ శివార్లోని తన ప్రైవేట్ జూలో వివిధ రకాల జంతువులను పెంచుకుంటున్నాడు దర్శన్. కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పాటు ఇతర అనుమతులు లేకుండా చట్టవిరుద్ధంగా ప్రైవేట్ జూ నడుపుతున్న అతనిపై పోలీస్ కేసు నమోదైంది. ఇదే కాదు, ఓ రెస్టారెంట్లో మద్యం తాగి ఓ వెయిటర్ను లాగి పెట్టి కొట్టాడు. మత్తులో తాను చేసిన పనికి మత్తు దిగిన తర్వాత కానీ అర్థం కాలేదు. సదరు వెయిటర్ వెంటనే వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో కేసు కాకుండా పోలీసులకు లంచం ఇచ్చి సదరు చెంపదెబ్బతిన్న వెయిటర్కు మరో 50,000 రూపాయలు ఇచ్చి తప్పైందని చేతులు పట్టుకుని క్షమాపణ కోరి మరీ బయటపడ్డాడు. ఇలా దర్శన్ వివాదాల్లో కామన్ గానే దర్శనమిస్తూ ఉంటాడు. అయితే దర్శన్ కాసంత దూకుడుగానే ఉంటాడు. ఎందుకంటే గతంలో అదృష్ట దేవత మీద దారుణంగా కమెంట్ చేశాడు. అదృష్ట దేవత తలుపెప్పుడు కొట్టదు, కొట్టిందనగానే మనం అదృష్ట దేవతను లాగి బెడ్రూమ్లోకి పడేసి బట్టలు విప్పేయాలి, నువ్వు గాని బట్టలిస్తే మాత్రం నీ గదిలో ఉండదని దారుణంగా కమెంట్ చేశాడు. దీనిపై చాలా మంది సెలబ్రిటీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినా కూడా దర్శన్ పట్టించుకోలేదు. అలాగే అంతకు ముందు నుంచే దివంగత పునీత్ రాజ్ కుమార్ అభిమానులకు దర్శన్ ఫ్యాన్స్ కు మధ్య వార్ నడుస్తూనే ఉంది. పునీత్ చనిపోయిన కొన్నాళ్లకు తన కొత్త సినిమా క్రాంతి మూవీ ప్రమోషన్ కోసం హొస్పేటకు వచ్చాడు దర్శన్. అక్కడే పాటను తన అభిమానుల మధ్య విడుదల చేశాడు. కానీ హొస్పేట అంటే పవర్ స్టార్ ఫ్యాన్స్ అడ్డా. అక్కడ దర్శన్ మాట్లాడుతూ ఉండగా అప్పు అప్పు అంటూ హంగామా చేశారు ఫ్యాన్స్. ఈ క్రమంలోనే ఓ వ్యక్తి దర్శన్ మీదకు చెప్పు కూడా విసిరాడు. అది కాస్త వెళ్లి భుజానికి తాకింది. వెంటనే తెరుకున్న దర్శన్ తప్పు మీది కాదులే అంటూ పరోక్షంగా ఫ్యాన్స్ అందరినీ కలిపి సెటర్ వేశాడు. అయితే దర్శన్ మీద చెప్పు వేయడాన్ని శివరాజ్ కుమార్, కిచ్చా సుదీప్ లాంటి స్టార్స్ కూడా ఖండించారు. ఇక దర్శన్కు మొదటి నుంచి పునీత్ రాజ్ కుమార్ అంటే కోపమని చాలా మంది అప్పు ఫ్యాన్స్ కమెంట్స్ చేస్తూ ఉండేవారు. అది నిజమే అన్నట్టుగా తన క్రాంతి సినిమా టైటిల్స్ కు ముందు పునీత్కు నివాళి కార్డు వేయలేదు దర్శన్. దీనిపై కూడా రచ్చరచ్చ అయింది. మానవత్వం ఉండాలి. కేజీఎఫ్ నుంచి కిచ్చా సుదీప్ వరకు అందరూ పునీత్కు నివాళి చెబుతూ టైటిల్స్ వేశారు. ఒక దర్శన్ మాత్రమే ఎలా చేశాడు? అది అతని మానసిక స్థితి ఏంటో తెలియజేస్తుందని అప్పు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో రచ్చ చేశారు. ఇలాంటి వివాదాలతో దర్శన్ ఎప్పుడూ మీడియాలో నానుతూ ఉంటాడు. ఇక భార్య విజయలక్ష్మితో దూరం కాగానే పవిత్ర గౌడకు మరింత దగ్గరయ్యాడు దర్శన్. ఆ టైంలోనే నటి పవిత్ర గౌడతో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నట్లు మీడియాలో వార్తలొచ్చాయి. కానీ ఎప్పుడు వాటిని దర్శన్ కానీ పవిత్ర కానీ ఖండించలేదు. INSTA లో మాత్రం దర్శన్తో ఉన్న ఫోటోలను పెడుతూ ఉండేది. దర్శన్ ఫ్యాన్స్ మాత్రం నువ్వెవరు మా హీరోతో ఫోటోలు పెట్టుకుంటున్నావని ట్రోల్ చేసేవారు. దీంతో ఆమె డిలీట్ చేసేది. ఇక దర్శన్ భార్య విజయలక్ష్మి తన కొడుకు వినీష్తో ఉన్న ఫ్యామిలీ ఫొటోస్ని INSTA లో షేర్ చేసేది. This is us అంటూ క్యాప్షన్ పెట్టేది. నేను నా భర్త నా కొడుకు అంటూ విజయలక్ష్మి షేర్ చేసిన ఫోటోలు వైరల్ అయ్యేవి. దీంతో pavithra gowda కూడా తన ప్రియుడి దర్శన్తో ఉన్న ఫోటోలను షేర్ చేసేది. ఇప్పటికే 10 ఏళ్ల మనిద్దరి తీపి ప్రేమ తాలూకు గుర్తులు పూర్తయ్యాయి, ఇంకా సాగుతూనే ఉన్నాయని కౌంటర్ ఇచ్చింది. దీంతో వెంటనే దర్శన్ భార్య విజయలక్ష్మి కౌంటర్ ఇచ్చింది. నీకు సిగ్గులేదా వేరే వారి భర్తతో ఫోటోలు దిగి షేర్ చేసేందుకు? నీ మీద నేను లీగల్ యాక్షన్ తీసుకుంటున్నానని హెచ్చరించింది. అయినా pavithra gowda లెక్క చేయలేదు. Hard times together forever love forever అంటూ హ్యాష్ ట్యాగ్లతో రెచ్చగొట్టింది. ఆ తర్వాత విజయలక్ష్మి దీన్ని మరింత వివాదం చేసింది. pavithra gowda మాజీ భర్త సంజయ్ సింగ్ కూతురు కుశలతో కూడిన ఫోటోను షేర్ చేసింది. బహుశా ఈమెకు ఇప్పుడైనా తెలివి వస్తుందనుకుంటున్నాను, వేరే వారి మొగుడిని నా మొగుడిని చెప్పుకుంటుంది, నైతిక విలువలు లేవు, క్యారెక్టర్ కూడా లేదంటూ ఫైర్ అయింది. వ్యక్తిగత విషయాలను ఇలా ఆన్లైన్లో చేయడం తప్పే, కానీ నేను వాయిస్ రేజ్ చేయాల్సిన సమయం వచ్చిందని విజయలక్ష్మి రాసుకొచ్చింది. దీంతో దర్శన్ ఫ్యాన్స్ కూడా విజయలక్ష్మి వైపే మొగ్గు చూపారు. మా హీరో మా అన్న మా వదినల కుటుంబంలోకి నువ్వెందుకు వచ్చావు, నీ వల్లే మా హీరో ఇబ్బందులు పడుతున్నారంట అంటూ దర్శన్ ఫ్యాన్స్ అటాక్ చేయడం మొదలుపెట్టారు. దీంతో ఆమె వెనక్కి తగ్గేది. అయినా సరే మళ్ళీ మళ్ళీ పోస్టులు పెడుతూనే ఉండేది. ఈ విషయంలో దర్శన్ ఫ్యాన్స్ మొత్తం పవిత్రకు వ్యతిరేకంగా మారారు. వారంతా కూడా దర్శన్ భార్య విజయలక్ష్మికి మద్దతుగా నిలిచారు. అయితే అంతకుముందు నటి మేఘా శెట్టి ఓ వీడియో పోస్ట్ చేసింది. దర్శన్ బర్త్డే సెలబ్రేషన్స్ గ్రాండ్గా జరిగాయి, ఈ పార్టీని pavithra gowda అద్భుతంగా చేసిందని ఆన్లైన్లో పోస్ట్ చేసింది. అంతేకాదు, నేను కామ్గా ఉన్నంత మాత్రాన పనికిమాలిన విషయాలను వదిలేస్తానని అనుకోవద్దంటూ క్యాప్షన్ కూడా పెట్టింది నటి మేఘా శెట్టి. అంటే ఆమె పవిత్ర దర్శన్లకు మద్దతుగా వీడియో పెట్టింది. దీనిపై కూడా విజయలక్ష్మి ఫైర్ అయింది. ఆ తర్వాత పవిత్ర కూతురు ఖుషి బర్త్డే వేడుకల్లో దర్శన్ డాన్స్ చేస్తున్న వీడియో కూడా వైరల్గా మారింది. అంటే pavithra gowda ప్రతిసారి దర్శన్ భార్యను ఏదో విధంగా పోక్ చేస్తుందని అతని ఫ్యాన్స్ ఆగ్రహంతో ఉన్నారు. దర్శన్ అంటే ప్రాణమిచ్చే ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. అలాంటి వారిలో ఒకడే రేణుకాస్వామి. ఈ యువకుడికి దర్శన్ అంటే చాలా ఇష్టం, కానీ pavithra gowda అంటే అసహ్యం. 33 ఏళ్ల రేణుకాస్వామి చిత్రదుర్గలోని అపోలో ఫార్మసీలో పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. కానీ నటి పవిత్రతో దర్శన్ రిలేషన్ను మనోడు జీర్ణించుకోలేకపోయాడు. ఆమె పెట్టే పోస్టులకు రేణుకాస్వామి అసభ్య సమాధానాలతో రెప్పలేలిచ్చేవాడు. వాటిని పవిత్ర తట్టుకోలేకపోయింది. అసభ్య పదాలతో పోస్టులు పెడుతూ ఉండడంతో తన ప్రియుడు దర్శన్కి ఈ విషయం చెప్పింది. దీంతో ఒకసారి ఇంతకు ముందే పవిత్ర జోలికి రావద్దని దర్శన్ తన మనుషుల ద్వారా చెప్పించాడట.
కానీ దర్శన్ అంటే పిచ్చి సైకో ప్రేమ పెంచుకున్న రేణుకాస్వామి వ్యక్తిగతంగా తీసుకున్నాడు. పవిత్రను ప్రతిసారి అసభ్య మెసేజ్లతో కమెంట్లు పెడుతూ చిరాకు పెట్టాడు. దీంతో pavithra gowda హట్టయింది. రేణుకాస్వామి అంతు చూడాలని దర్శనకు చెప్పింది. అతను తన బౌన్సర్లను రంగంలోకి దించాడు. చిత్రదుర్గలో రేణుకాస్వామి ఉంటాడని తెలుసుకున్నారు దర్శన్ అనుచరులు. వారు చిత్రదుర్గలోని దర్శన్ ఫ్యాన్స్ అధ్యక్షుడి సహకారంతో బెంగళూరుకు రేణుకాస్వామిని రప్పించారు. అక్కడే దర్శన్ ఫ్యాన్ అయిన రేణుకాస్వామిని కిడ్నాప్ చేశారు. దర్శన్ అనుచరుడికి చెందిన కారు షెడ్లో జూన్ 8న బంధించేశారు. అక్కడే చిత్రహింసలకు గురిచేసి రేణుకాస్వామిని హత్య కూడా చేశారు. ఆ తర్వాత ఆ కారు షెడ్కి దగ్గరలో ఉన్న ఓ మురుగు కాలువలో రేణుకాస్వామి మృతదేహాన్ని పడేశారు. మరుసటి రోజున అపార్ట్మెంట్ వాచ్మెన్ మృతదేహాన్ని చూశాడు. కుక్కలు మురుగు కాలువలోని రేణుకాస్వామి మృతదేహాన్ని ఒడ్డుకు లాక్కొచ్చేందుకు ప్రయత్నిస్తూ ఉండగా ఆ అరుపులు విని వాచ్మెన్ వెళ్లాడు. మనిషి శవమని గుర్తించిన వాచ్మెన్ కుక్కలను వెళ్లగొట్టి పోలీసులకు వెంటనే సమాచారం ఇచ్చాడు. పోలీసులు విచారణ చేయడంతో మిస్సింగ్ కేసు ఆధారంగా రేణుకస్వామి అని గుర్తించారు. అయితే శరీరంపై గాయాలు కనిపించడంతో పోలీసులు అనుమానించారు. పోస్టుమార్టం చేయగా చిత్రహింసలకు గురి చేసి హత్య చేశారు అని నివేదికలో తేలింది. అంతేకాదు, ఐరన్ రాడ్ లాంటి వాటితో తీవ్రంగా బాధించినట్లు గుర్తించారు డాక్టర్లు. పోలీసులు వెంటనే సీసీటీవీ ఫుటేజ్లను విశ్లేషించడం మొదలుపెట్టారు. మరోవైపు సాంకేతిక ఆధారాలను గుర్తిస్తున్న సమక్షంలో పోలీసుల చుట్టూనే తిరుగుతున్న హంతకులు ఇక దొరికినట్లేనని కొత్త డ్రామా మొదలుపెట్టారు. దర్శన్, అతని ప్రియురాలు పవిత్ర అనుచరులు నయా స్క్రీన్ ప్లే స్టార్ట్ చేశారు. దర్శన్ అనుచరులు కామాక్షిపాళ్య పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. ఆర్థిక లావాదేవీల కారణంగా రేణుకస్వామిని తామే హత్య చేశామని ఒప్పుకున్నారు. ఎందుకంటే దర్శన్ను నటి పవిత్రను కాపాడేందుకు ఇదంతా వాళ్లు వేసిన స్కెచ్. కానీ పోలీసులకు మాత్రం అనుమానం కలిగింది. తమకు తాముగా ఎందుకు లొంగిపోతారని భావించి తమదైన శైలిలో విచారణ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడంతో అసలు కథ మొత్తం బయటకొచ్చింది. హీరో దర్శన్ సూచనల మేరకే హత్య చేశామని ఒప్పుకున్నారు. దర్శన్ ప్రియురాలు పవిత్ర గౌడను వేధిస్తూ ఉండడంతో హత్య చేశామన్నారు. కానీ మొత్తం సీన్ను pavithra gowda నడిపినట్లు పోలీసులు గుర్తించారు. ఆమెనే వారికి దర్శకత్వం వహించడమే కాదు, దర్శకత్వ పర్యవేక్షణ కూడా చేసింది. ఇక మరో షాకింగ్ విషయం ఏంటంటే పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను సేకరించారు. అందులో హత్య జరిగే సమయంలో దర్శన్ కూడా అక్కడే ఉన్నట్లు గుర్తించారట. దానిపై కూడా విచారణ చేస్తున్నారు. ఇక మొత్తానికే స్కెచ్ చేసింది కాబట్టి ఏవనగా pavithra gowda, ఏటుగా ఛాలెంజింగ్ స్టార్ దర్శన్లను చేర్చి అరెస్టు చేశారు. ప్రస్తుతం కోర్టులో ప్రవేశపెట్టగా పోలీస్ కస్టడీలో ఉన్నాడు దర్శన్. మీడియా కనిపించగానే నాకేమీ తెలియదు, నేను రేణుకాస్వామిని హెచ్చరించి వెళ్లిపోయాను, ఆ తర్వాత నాకేమీ తెలియదు అంటున్నాడు దర్శన్. వాస్తవానికి ఇది సిల్లీ ఇష్యూ. ఫ్యాన్స్ అన్నప్పుడు లక్షల రకాలుంటారు. వారి మెసేజ్లను కమెంట్లను పట్టించుకోకుంటే సరిపోయేది. కానీ pavithra gowda అతి కాస్త హాయిగా స్టార్ హీరోగా చలామణి అవుతున్న దర్శన్ కెరీర్ మాత్రమే కాదు, లైఫ్ కూడా డేంజర్లో పడిందని ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ప్రస్తుతానికి 6 రోజుల కస్టడీలో ఉన్నాడు దర్శన్. అలాగే మరో 11 మందిని కూడా అరెస్ట్ చేశారు. వారిలో పవిత్ర గౌడ్ A1. ప్రస్తుతానికి హీరో దర్శన్ కి ప్రత్యక్షంగా ఈ హత్యలో ప్రమేయం ఉందా లేదా కుట్రలో భాగమేనా అని తెలుసుకోవడానికి పోలీసులు దర్యాప్తు చేస్తున్నామన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.